Hi friends, welcome to Harirudra creations. ఈరోజు వీడియో ఏంటంటే మన దేవునిపల్లి దగ్గర అందుగులపల్లిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉందండి. పుణ్యానికి కార్తీక పౌర్ణమి రోజు పుణ్యానికి అక్కడ కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం ఎలా జరిగింది, ఏంటి, అక్కడ అసలు ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇదైతే కింద గుడి, గర్భగుడి మెయిన్ ఎంట్రన్స్. మేమైతే ఈ జాతరకి నేను, మా వారు, మా బాబు, మా పాప, మా ఆడపడుచు వాళ్ళు అయితే వెళ్ళామండి. ఇది లక్ష్మీనరసింహ స్వామి అసలు గుట్ట పైన వెలిచారు. సో పైకి స్టెప్స్ ఉంటాయి, దాదాపు 400 to 500 steps ఉంటాయి. అవి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ దగ్గర అందరూ కార్తీక పౌర్ణమి కాబట్టి అదే రోజు అక్కడే 365 వత్తులు వెలిగించడానికి చూస్తున్నారు. దాదాపు చాలా జాతరకు వచ్చిన వాళ్ళందరూ అక్కడే వెలిగిస్తున్నారు. మా పాప చూడండి ఎలా మొక్కుతుందో, ఆమెకి దైవభక్తి చాలా ఎక్కువ. ఇవండి స్టెప్స్ స్టార్టింగ్. మా బాబు ఎంట్రన్స్ దగ్గర పైన కమానికి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి విగ్రహం ఉంటుంది. మేమైతే పైకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నామండి. ఇక నేనైతే కొన్ని స్టెప్స్ వీలైనంత వరకు ప్రతి స్టెప్కి మొక్కుకుంటూ అయితే వెళ్ళాను. కాకపోతే మిగతా వాళ్ళు చాలామంది ప్రతి స్టెప్కి కుంకుమ పసుపు అనేది అయితే పెట్టుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు మొక్కిన దాన్ని బట్టి ఉంటుందంట. ఏదైనా కోరిక నెరవేరితే మేము ఇలా ప్రతి స్టెప్కి కుంకుమ పసుపు పెడతాము అని చెప్పేసి మొక్కుతారంట. చాలామంది అయితే కుంకుమ పసుపు పెట్టారు. చూడండి, స్టెప్స్ అన్నీ దాదాపు పసుపుతో నిండిపోయినాయి. మా పాప కాసేపు ఎత్తుకున్నాను కానీ నేను దింపేసే మమ్మీ నేనే నడుస్తానని చెప్పేసి చాలా అల్లరి చేసింది. దింపేశాను. దాదాపు చాలా లాస్ట్ వరకు ఆమె పై వరకు ఎక్కేసింది, కింది వరకు కూడా దిగింది. వ్యూ అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఎక్కడ అనుకుంటున్నాను, మన పెద్దపల్లి నుండి దాదాపు 7 కిలోమీటర్స్ దూరంలో అందుగులపల్లి అని వస్తుంది. అక్కడ నుండి ఒక 2 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే దేవునిపల్లి అనేది వస్తుందండి. సో ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వెలిసిండు కాబట్టి ఆ ఊరికి దేవునిపల్లి అని చెప్పేసి పెట్టారు. కార్తీక పౌర్ణమి రోజు అయితే ప్రతిసారి అక్కడ కళ్యాణం అనేది జరుగుతుంది. కళ్యాణం జరిగిన తర్వాత 5 డేస్కి జాతర జరుగుతుంది. ఆ జాతరకి దాదాపు చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ జాతరకి వెళ్ళి అక్కడే ఏంటిది మొక్కులు పెట్టేసి దాదాపు వంటలు చేసుకొని తినేసి వస్తారండి. మా పాప చూడండి ఎలా ఎక్కుతుందో. ఇట్లా మధ్య మధ్యలో షెడ్లు వేశారు స్టెప్స్కి. కొంచెం టైర్డ్ అయిన వాళ్ళు కానీ చేతగాని వాళ్ళు కానీ ఎవరైనా కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఉంటుందని చెప్పేసి షెడ్ వేసేసి కూర్చోడానికి అరేంజ్మెంట్స్ చేశారు.
జాతర రోజు అయితే ఫుల్ మంది ఉంటారండి. అసలు కాళ్ళు పెట్టడానికి కూడా సందు ఉండదు. సో ప్రతిసారి మేము జాతర రోజు వెళ్తున్నాం కాబట్టి అసలు ఎక్కలేకపోతున్నాం అని చెప్పేసి ఈసారి పున్నం రోజు వెళ్ళాము. అంటే అక్కడ కళ్యాణం జరుగుతుంది ఈరోజు. జాతర రోజు అనేది రథం తిరుగుతుందండి కాబట్టి అందరు దాదాపు జాతరకే ఎక్కువ వెళ్తారు. ఇప్పుడు ఉన్న మంది చాలా తక్కువ వీళ్ళైతే, కానీ జాతరకి అయితే ఫుల్ అంటే ఫుల్ ఉంటారు. కొంచెం ఎక్కిన తర్వాత నాకే ఆయాసం వచ్చింది, అసలు నేనే ఎక్కలేకపోయినా. కాకపోతే మా పాప, మా బాబు, మా వారు, మా ఆడపడుచులు అందరూ యాక్టివ్గానే ఎక్కారు. మిడిల్లోకి పోయినాక నాకే కొంచెం కాళ్ళు పెయిన్ వస్తున్నాయని చెప్పేసి అన్నాను. ఇదండి వ్యూ చూడండి, పచ్చని చెట్ల మధ్యలో గుట్ట పైన ఉంటుందండి. దాదాపు 500 వరకు ఉంటాయి స్టెప్స్. చూడండి, నేను కుంకుమ పసుపు అది పెడతారని చెప్పిన దాదాపు చివరి మెట్టు వరకు ప్రతి మొక్కుకున్న ప్రతి ఒక్కరూ ఆ విధంగా బొట్లు అయితే పెట్టడం జరుగుతుంది. పెద్ద గుట్ట అండి అది అసలు. అంత గుట్ట పైన దేవుడు వేయడం అనేది చాలా గ్రేట్. వ్యూ చూడండి ఎట్లా ఉందో, సూపర్. దాదాపు ఆకాశము నేల కలిసి ఉందనే అంత దూరం వరకు మన కంటికైతే కనిపిస్తుంది. చూడండి, ఇది హాఫ్ నుండి వ్యూ మాత్రమే, సగం మెట్ల నుండి అన్నట్టు. సగం వరకు ఎక్కిన తర్వాత మాత్రమే అంత ఆ వ్యూ. ఇంకా పై వరకు ఎక్కిన తర్వాత ఇంకా చాలా బాగుంది. చూడు, మధ్య మధ్యలో కనిపిస్తున్నారు చూడండి, మెట్టు మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ వెళ్ళేవారు. అక్కడికి దాదాపు మేకతో మొక్కిన వాళ్ళు మేకతోని, కోడి మొక్కిన వాళ్ళు కోడి అని అట్లా నాన్ వెజ్ అయితే తింటారు. అక్కడ వండుకొని నాన్ వెజ్ ఎక్కువ తింటారు. ఏది మొక్కితే అది తీసుకొని వెళ్తారండి. మేము కూడా ప్రతిసారి మేకనా కోడి అన్నట్టు అట్లా వెళ్తాము. కాకపోతే ఈసారి పున్నం రోజు వెళ్ళినాము కాబట్టి ఓన్లీ టెంకాయ కొట్టేసి వచ్చేసినాము. మళ్ళీ జాతరకి వెళ్తాము. ఆ రోజు పైకి ఎక్కడం వీలు కాదని చెప్పేసి ఈ రోజు అయితే ఎక్కాము. చూడండి, ఆల్మోస్ట్ పై వరకు వచ్చేసాము. పై వరకు వచ్చిన తర్వాత వ్యూ చూడండి, పచ్చని పొలాల మధ్యలో పచ్చని చెట్ల మధ్యలో ఎంత అందంగా ఉందో. దగ్గర వరకు వచ్చేసాము. ఇంకొక 50 స్టెప్స్ ఉండవచ్చు అంతే.
మా పాప చూడండి, చివరి వరకు దాదాపు మా పాప మా బాబు వాళ్ళే ఎక్కారు. అసలు ఒక్కసారి కూడా మమ్మల్ని డిస్టర్బ్ చేయలేదు, ఎత్తుకోమని కూడా అసలు అడగలేదు. వాళ్ళే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళారు. ఇవ్వండి స్టెప్స్ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. అందరూ కుంకుమ పసుపు అట్లా పెట్టేసరికి ఇంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఆల్మోస్ట్ దగ్గర వరకు వచ్చిందండి. వాళ్ళు దర్శనమై నా వల్ల లేదండి, కొంచెం స్టెప్స్ ఎక్కి ఆయాసం వచ్చి సైడ్కి అట్లా కూర్చుంటున్నారు. మా పాప మా బాబు మా వారు కూడా కూర్చున్నారు. మేబీ ఇంకొక 10 స్టెప్స్ ఉండొచ్చు అంతే. మళ్ళీ స్టార్ట్ అయ్యాము చూడండి. కాకపోతే కళ్యాణం కదా, పైన చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇదే అండి గుడి పైన గుడి ఎంట్రన్స్. దాదాపు వచ్చే వాళ్ళు వస్తున్నారు. కళ్యాణం దగ్గర కొందరు వేచి కళ్యాణం చూస్తున్నారు, కొందరు అట్లా చూసి దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. చూడండి కళ్యాణం అక్కడ సైడ్కి పందిరి వేసి జరుపుతున్నారు. చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. ఇక్కడే అండి కళ్యాణం జరుగుతుంది, లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అండి. ఎంతమంది జనాలు ఉన్నారో. ఇక్కడ స్వామివారి ప్రసాదం అని లడ్డు పులిహోర కూడా అమ్ముతున్నారు. ఇలా కళ్యాణానికి ఉన్న వాళ్ళు కూర్చొని ఉన్నారు. దాదాపు చాలా మంది మొక్కులు పెట్టేసుకొని వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అక్కడ అయ్యగారు ప్రసాదం పంచుతున్నాడు. సో దేవుడిది అక్కడ అని చెప్పేసి అందరు అటు వెళ్ళి చూస్తున్నారు. నాకు అంటే నాకు అని చెప్పేసి అందరు ఇట్లా ఓడి పట్టుకొని నిల్చున్నారు, ఎవరికి ఇస్తారా ఎవరికి ఇస్తారా అన్నట్టు. దగ్గరున్న వాళ్ళకి కొందరికి ప్రసాదం అందినది, ఆ భాగ్యం కలిగింది. దూరం ఉన్న వాళ్ళకి అసలు ప్రసాదం అనేది రాలేదు. ఆ మందిలో అసలు తీసుకోవడానికి కూడా వీలు లేకుండే అంత జనాలు ఉన్నారు. చూడండి అయ్యగారు కొంచెం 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 తీసుకుంటూ అట్లా ఇస్తున్నారు. కింద కళ్యాణం చేపించే వాళ్ళు, దాతలు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అబ్బాయి తరపున అమ్మాయి తరపున అన్నట్లు వాళ్ళందరూ అయితే దేవుడి దగ్గర చుట్టూ కూర్చొని ఉన్నారు. కట్నాలు కానుకలు ఎవరైనా మొక్కుకున్న ఏమన్నా మీసాలు కానీ కూర మీసాలు కానీ ఇట్లా ఏంటి నామాలు కానీ అట్లా జంజీరం కానీ ఏదైనా మొక్కుకొని ఏదైనా కోరిక కోరుకొని మొక్కుకొని అయ్యగారు అయితే అయ్యగారు వాళ్ళకి ఇచ్చేస్తారండి.
నమో బ్రాహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణ్యహితాయ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
ఇక్కడైతే కాళ్ళు కడుగుతున్నారు చూడండి.
మరి స్వామి యొక్క కాళ్ళు కడిగారు. మన యొక్క వివాహంలో మనకి ఏం చేస్తారు? వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఓం వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదంష్ట్రాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. ఓం స్వామినః అథ అనంత కళ్యాణ
చూడండి, వాళ్ళు బెంగళూరు అయితే తీసుకొచ్చి ఇస్తారు, తీసుకొచ్చి దేవుడి కోసమని. ఇంకెవరన్నా కట్నాలు కానుకలు ఇంకెవరన్నా మొక్కుకున్నారా ఏమన్నా దేవుడి కోసం అని చెప్పేసి అయ్యగారు అడుగుతున్నారు.
వారి యొక్క కుటుంబము ఆ స్వామికి నూతన యజ్ఞోపవీతాన్ని, వెండి యజ్ఞోపవీతాన్ని సమర్పిస్తారు. మనం కొబ్బరికాయ తీసుకురావచ్చు. కొబ్బరికాయ కాసేపటికి ఉంటే అయిపోతుంది. అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాళవ నేపాల కేరళ చోళ పాంచాల గౌడ మలయాళ సింహళ ద్రవిడ ద్రావిడ కర్ణాటక నాట కరాట పానాల పాండ్య పులింద్రాంధ్ర హూణ దశార్ణ అఘోద కుకురు కురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుంతల కిరాత శూరసేన కింకర కుంతల మత్స్యమాత్ర గంగా గౌతమి నర్మదా యమునా సరస్వతి కృష్ణవేణి బహుళా భీమరథి తుంగభద్రా రేణుకా బలావారుణి కావేరీ సుతమాలా తామ్రపర్ణి కౌశికీ గండకి విచిత్ర పవిత్రా ధవళా కాశ్యపి సరయూ సర్వపాప.
చాలాసేపు ఉన్నాము. చాలా వచ్చారు వాళ్ళు అని చెప్పేసి మేమైతే మధ్యలోనే రావడం అయితే జరిగింది.
వెంకటేశ్వర స్వామి యొక్క
10 ఉన్నాము.
కన్యాదానం చేయాలంటే ఆ స్వామి కాళ్ళు కడిగి కన్యాదానం స్వామి యొక్క పాద ప్రక్షాళన
సపోర్ట్ చేయలేదు. కళ్యాణం
అందరూ కూడా వీక్షిద్దాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని, మాట్లాడకూడదు.
ఇది రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇంకా రిటర్న్లో సెల్ఫీ తీద్దామని చెప్పేసి అనుకున్నాను. అప్పుడే మా ఆడపడుచు వాళ్ళు వచ్చి ఫోటో అనుకొని నిల్చున్నారు. కానీ వీడియో అని చెప్పిన తర్వాత వెళ్ళిపోయినరు. వెనకాల ఉన్నారుగా మా బ్రదర్స్ వాళ్ళు. చూడండి, ఇది మొత్తం టోటల్ పైనుండి వ్యూ. చాలా బాగుంది కదా. పైన ఇక్కడ ఎండ పడుతుందని చెప్పేసి గ్రీన్ మ్యాట్ అయితే కట్టారు. ఎందుకంటే స్టెప్స్ మధ్యలో అన్ని చెట్లు ఉండి నీడ బాగానే ఉంది, కానీ ఇక్కడ పైకి వచ్చే వరకు అసలు చెట్లు తక్కువగా ఉన్నాయి. సో ఎండ పడకుండా అని చెప్పేసి గ్రీన్ మ్యాట్ పెట్టారు, భక్తులకి ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి. మేమైతే ఇక రిటర్న్ వెళ్తున్నాము. మా వారు మా పాపని మా బాబుని పట్టుకొని కొంచెం దూరంలో కూర్చున్నారు, కొంచెం డిస్టర్బెన్స్ లేని కాడ, ఒత్తిడి లేని దగ్గర. తనగా వాళ్ళు పిల్లలు ఆగట్లేదని చెప్పేసి రమ్మన్న తర్వాత మేమైతే ఇక రిటర్న్ అయ్యాము. చూడండి, ఇవైతే చూస్తూ ఉంటే చూడాలనిపించింది. ఎంతసేపు చూసినా అసలు ఎంత బాగుంది అని అసలు కదలాలని అనిపించలేదు ఆడి దగ్గర నుండి. ఇది అక్కడ పైన గుట్ట పైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని అయితే ఎంత చక్కగా గీశారు చూడండి. ఇక్కడ మధ్యలో కొంచెం ఒక 50 స్టెప్స్ దిగిన తర్వాత ఇక్కడైతే వ్యూ చాలా పర్టికులర్గా మంచిగా కనిపిస్తుంది. దాదాపు వీడియోస్ ఫొటోస్ దిగే వాళ్ళందరూ దాదాపు ఇక్కడే ఉండే దిగుతున్నారు. ఇటు సైడ్ అంటే ఇక్కడ స్టెప్స్ దగ్గర చెట్లు ఏమీ లేకుండా ఖాళీగా ఉంది. సో దాదాపు అందుకని అక్కడ నుండి మంచి వ్యూ కనిపిస్తుంది. దాదాపు అక్కడే అందరు ఫొటోస్ దిగారు, మేము కూడా దిగాము. చూడండి, పచ్చని పొలాలు, చెట్లు, మా పొలాల మధ్యలో ఉండి రోడ్డు, దేవునిపల్లికి వచ్చే రోడ్డు, ఆ పక్క నుండి ఆటోలు అవన్నీ మస్తు కనిపిస్తున్నాయి అక్కడ నుండి చూస్తే. ఇది రిటర్న్లో స్టెప్స్ అండి. మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. చూడండి, అక్కడ నుండి ఒక అబ్బాయి గాంధీ తాత వేషం వేసుకొని వస్తున్నాడు. ఇక్కడ ఆల్రెడీ ఒక అబ్బాయి వేషం వేసుకొని కూర్చున్నాడు. మమ్మల్ని చూసి ఏం చేసిండంటే కట్టం కట్ట పట్టుకొని ఇట్లా అడ్డం నిల్చున్నాడు, పోనివ్వ అని చెప్పేసి. నన్ను వెళ్ళనివ్వంటే నేను వెళ్ళనివ్వను అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే పైసలు అని చెప్పేసి అడిగిండు. వాళ్ళు దాదాపు తెలుగు మాట్లాడట్లేదు. 10 రూపీస్ వేసిన తర్వాత ఇచ్చిన తర్వాతనే పక్కకి తప్పుకున్నాడు. అప్పటి వరకు అయితే తప్పుకోలేదు. చూడండి, పాపం చిన్న పిల్లాడు.
10 రూపీస్ ఇచ్చిన తర్వాతనే స్టిక్ తీసి పక్కకి జరిగిండ్రు. ఇక్కడ మా అబ్బాయి చూడండి, బిల్డింగ్లు అంటే అవంటే ఇల్లు కడుతున్నాడు. దాదాపు ఇట్లాంటివి సైడ్కి చాలా ఉన్నాయి. అయితే ఏదైనా కోరిక మనసులో అనుకొని ఇలా స్టోన్ పైన స్టోన్ ఒక 5 లేదా 6 ఎన్ని వీలైతే అన్ని పెడితే మనం అనుకున్న కోరిక నెరవేరుతుందంట. నేను మా వారు పక్కకి నిల్చున్నారని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసరికి మా అబ్బాయి ఆల్రెడీ ఒకటి కట్టిండు, సెకండ్ దానికి ట్రై చేస్తున్నాడు. ఎందుకన్నా అంటే మనం ఇల్లు కట్టుకోవాలి మమ్మీ అని చెప్పేసి సెకండ్ది కట్టిండు. అదెందుకు నాన్న అంటే నేను బాగా చదువుకోవాలని చెప్పేసి కట్టిండు. చూడండి, రెండు అయితే కట్టిండు. ఇక్కడ ఐస్ క్రీమ్ అమ్ముతున్నారు. ఇక పిల్లలకి ఐస్ క్రీమ్ చూస్తే ఆగుతుందా? So ice cream ice cream అని చెప్పేసి మా పాప మా బాబు ఫుల్ ఏడ్చిండ్రు. ఏడిస్తే నేను కొనిచ్చాను. కొనిస్తే పాపం అదే టైంకి పక్కన ఆ చిన్నపిల్లలు వచ్చి డబ్బులు అడుగుతున్నారు. డబ్బులు అడిగితే పాపం వాళ్ళు మళ్ళీ ఎవరికో ఇస్తారు. వాళ్ళకైతే ఐస్ క్రీమ్ పర్టికులర్ ఎవరు కొనియలేరు కదా అని చెప్పేసి వాళ్ళకి ఐస్ క్రీమ్ మా బాబుతోనైతే ఇప్పించాను. చూడండి, వాడు పాపం చాలా హ్యాపీగా ఫీల్ అయిండు. డబ్బులు అందరూ ఇస్తారు, కాకపోతే వాడికి ఇచ్చే డబ్బుల్ని వాడు యూజ్ చేసుకోడు కదా, ఎవరికో ఇచ్చేస్తాడు. కాబట్టి మనం వాళ్ళకి తినగలిగింది తాగగలిగింది ఏదో ఒకటి ఇస్తే కనీసం వాళ్ళు కడుపు నిండానైనా తినగలుగుతారు. ఇది రిటర్న్లో మొత్తం డౌన్లో అటు సైడ్ మనకి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉండే కదా కమానికి, ఇటు సైడ్ గరుడ విగ్రహం అయితే ఉంటుంది. ఇది మన కింద కూడా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ మీకు స్టార్టింగ్లో కనిపించింది కదా గోపురం, అది ఈ గుడి గోపురం అండి. లోపలైతే ఉన్నది. మేము దర్శనం చేసేసుకొని టెంకాయ అయితే కొట్టాము. ఇక్కడ కూడా చాలా కళ్యాణం ఇక్కడ కూడా జరిగింది. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. పై వరకు వెళ్ళలేని వాళ్ళు కింద కళ్యాణంని చూశారు. పై వరకు వెళ్ళగలిగిన వాళ్ళు పైన కళ్యాణం చూశారు. పైన కింద రెండు చోట్ల కళ్యాణం జరిపించారు. చూడండి, కొందరు స్టెప్స్ దగ్గర 360 దీపాధారణ చేస్తే కొందరు గుడి లోపల దీపాధారణ చేస్తున్నారు. చాలా అంటే చాలా మంది దీపాధారణలు అక్కడే చేసుకున్నారు. చూడండి, గుడి లోపల నేను, మా వారు, మా పాప, మా బాబు. ఇక్కడ చాలా డెకరేషన్ చేసిండ్రు. కళ్యాణం కూడా సూపర్గా జరిగిందండి ఇక్కడ కూడా. పైన భక్తులు పైననే ఉన్నారు, కింద భక్తులు కింద. ఫుల్గానైతే ఫుల్గా రష్ ఉంది. ఇంకా జాతర రోజు ఇంకా అసలు ఎట్లా అంటే ఫుల్ అంటే ఫుల్ ఇసుక ఇట్లా వేస్తే అసలు కింద పడకుండా ఉండే అంత జనం ఉంటారు ఆ రోజైతే. ఇంకా ఈ రోజు కన్నా ఆ రోజే ఎక్కువగా ఉంటారు.
ఇక్కడ ఏంటంటే దేవుని కళ్యాణం జరిగిన తర్వాత దేవుడి ముంగట భరతనాట్యం చేసే పిల్లలు అయితే వచ్చి చేస్తున్నారు. అందరు కళ్యాణం కోసం చూస్తున్న వాళ్ళే. కళ్యాణం అయితే అప్పుడే కంప్లీట్ అయింది. భరతనాట్యం అయితే స్టార్ట్ అయింది. పిల్లలు వచ్చి వాళ్ళంతటి వాళ్ళే పాపం సొంతగా దేవుడి ముందు ప్రదర్శించాలని చెప్పేసి నాట్యం అయితే చేస్తున్నారు. ఈ పిల్లలు భరతనాట్యం చేసిన సాంగ్ ఏంటంటే, కట్టెడురా వైకుంఠం కాలాసైన కొండ, కట్టరాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ అనే సాంగ్ మీద అయితే భరతనాట్యం చేశారు. ఈ పిల్లలు వేరే అండి, వీళ్ళు ఇంకో సాంగ్ మీద చేశారు. ఈ సాంగ్ నాకు అంత ఐడియా లేదు. ఇదే అండి మా దేవునిపల్లి జాతర ట్రిప్పు. ఈసారి మేము ప్రతిసారి జాతరకి వెళ్ళి అసలు కళ్యాణం అనేది చూడలేకపోతున్నాము. ఎప్పుడూ జాతరకి వెళ్ళడము, ఓన్లీ కిందనే దర్శనం చేసుకోవడము, వెళ్ళడం, వంట చేసుకోవడము, తినడం, రావడం అనేది జరిగింది. అందుకని చెప్పేసి ఈసారి పున్నం రోజు ముందుగానే వెళ్ళాము. కాబట్టి వెళ్ళడం వల్ల మేము చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే పై వరకు వెళ్ళడం జరిగింది, దాంతోపాటు కళ్యాణం దగ్గరుండి చూడడం అనేది జరిగింది. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మీరు ఈ జాతరకి వెళ్ళినట్లయితే మీరు ఎలా ఈ జాతరని ఎంజాయ్ చేశారు అనేది నాకుతో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.